Telugu Bigg Boss season nine live episode చూసుకున్నట్లయితే కిచెన్లోని దివ్య, తనుజ వీళ్ళిద్దరూ కూడా చపాతీలు చేస్తూ ఉంటారు మధ్యాహ్నం తినడానికి. ఇంకా అంతలోనే అక్కడికి అయితే ఇమానియల్, మాధురి గారు, నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి ప్లేట్లోనైతే చపాతీలు వేసుకొని తింటూ ఉంటారు. అలాగే ఇంకా మరొక వైపు అయితే ఇక్కడ అయితే కళ్యాణి అయితే తనుజ చపాతీలు చేస్తూ ఉంటే తన చూపులతో అయితే ఇంకా అలా చూస్తూ ఉంటారు తనుజ వైపే. ఇంకా తన చూపు కూడా తిరగకుండా అయితే తనుజ చపాతీలు చేస్తూ ఉంటే అలా చూసుకుంటూ ఉంటాడు. అలాగే మరొక వైపు సంజన అయితే ఇంక తనకి ఇచ్చిన టాస్క్ వల్ల ఇంకా దయ్యం రూపంలో అయితే హౌస్లో తిరుగుతూ ఉంటూ ఇంకా సుమన్ శెట్టిని అయితే తల దూవుతూ చిరాకు తెప్పిస్తూ ఉంటుంది ఇంక ఇక్కడ సంజన గారు. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ కిచెన్లో అయితే తనుజ అయితే చపాతీలు చేస్తూ ఉంటే మాధురి గారి అయితే కళ్యాణ్ని పిలుస్తూ ఉంటుంది. కళ్యాణ్ నువ్వు రా తిందు గాని అంటూ పిలుస్తుంది. అలాగే ఇంకా తనుజ అయితే సుమన్ శెట్టి పైన కాస్త చిరాకు పడుతుంది. అది పంచదార విషయంలో పంచదార తనని అడగకుండా తీ తీయడం వల్ల అయితే సుమన్ పైన కాస్త చిరాకు పడి సీరియస్ అవుతుంది. నన్ను అడిగి తీసుకోవాలి కదా సుమన్ గారు, నేను మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తాను, మీ మీ దాంట్లో అలాగే చేశానా, మరి నా దాంట్లో ఎందుకు అలా చేస్తారు అంటూ కొంచెం కాస్త చిరాకు పడుతుంది. అంతలోనే మాధురి గారు మధ్యలో మాట్లాడితే మాధురి గారు మేము ఇక్కడ మాట్లాడినా మీరు ఎందుకు మధ్యలోకి వస్తున్నారంటూ కాస్త మాధురి గారి పైన కూడా కాస్త చిరాకు పడుతుంది. ఇంకా ఆ మాటలకు సుమన్ అయితే ఇంకా ఈసారి అలా చేయనమని అడిగే తీసుకుంటాను అంటూ ఇంకా సుమన్ అయితే తనుజతో చెప్తూ ఉంటారు. లైవ్లో అయితే ఈ విధంగా జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరిది కూడా.